నమస్కారం స్నేహితులారా. చీకటి రాజభవనంలో ఒక అంధుడైన రాజు తన సింహాసనం మీద కూర్చుని తన హృదయంలో భయంతో, ఆశతో, అనిశ్చితితో కూడిన ఒక ప్రశ్నను అడుగుతున్నాడు. ఆ ప్రశ్నతోనే ప్రపంచ చరిత్రలో అత్యంత పవిత్రమైన గ్రంథం శ్రీమద్భగవద్గీత ప్రారంభమవుతుంది. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నది గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం. కాని ఇది కేవలం ఒక శ్లోకం కాదు స్నేహితులారా. ఇది మన జీవితంలోని ప్రతి సంఘర్షణకు, ప్రతి నిర్ణయానికి అద్దం పడుతుంది. ఆలకించ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చేవ కిమకుర్వత సంజయ. అర్థం చాలా సరళం. ధృతరాష్ట్రుడు అడిగాడు, సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధం చేయాలనే కోరికతో సమావేశమైన నా కుమారులు మరియు పాండవులు ఏం చేశారు? కేవలం ఒక ప్రశ్న. కాని ఈ ప్రశ్న వెనుక దాగిన భావాలు, మనసు, మనిషి స్వభావం అద్భుతమైనవి. మొదటి విషయం, ధృతరాష్ట్రుడి మనస్తత్వం. ధృతరాష్ట్రుడు అంధుడు. కేవలం కళ్లకు మాత్రమే కాదు, న్యాయం చూసే దృష్టికి కూడా. అతనికి తెలుసు పాండవులు ధర్మబద్ధులు, తన కుమారులు అన్యాయం చేశారు, సింహాసనం అసలు పాండవులదే. అయినా అతను అడుగుతున్నాడు, మామకాహ, నావారు అని. ఈ ఒక్క పదంలో అతని మొత్తం పాక్షికత, మోహం, తండ్రి ప్రేమ, రాజధర్మ విఫలత అన్నీ కనిపిస్తాయి. రెండవ విషయం, ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ఈ రెండు పదాలు కాకుండా వ్యాసమహర్షి కేవలం కురుక్షేత్రే అని చెప్పొచ్చుగదా? కానీ లేదు, ధర్మక్షేత్రే అన్న పదం చాలా ప్రాముఖ్యం. కురుక్షేత్రం కేవలం యుద్ధభూమి కాదు, అది ధర్మం విజయం సాధించే పవిత్ర భూమి. ధృతరాష్ట్రుడికి లోతుగా భయం ఉంది. ఈ ధర్మభూమిలో నా అన్యాయపు కుమారులు గెలవగలరా? ధర్మం పక్షం ఎవరికీ ఉంటుందో వారే గెలుస్తారా? అతని ప్రశ్నలోనే అతని అంతర్గత భయం, అసురక్షితత వ్యక్తమవుతున్నాయి. మూడవ విషయం, సంజయుడి పాత్ర. సంజయుడు కేవలం సలహాదారు కాదు. అతనికి దివ్యదృష్టి ఉంది. వ్యాసమహర్షి అతనికి ప్రత్యేక శక్తిని ఇచ్చారు. దూరం నుండి అన్నీ చూడగలడు, హృదయాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోగలడు, నిజం ధృతరాష్ట్రునికి చెప్పగలడు. కాని ధృతరాష్ట్రుడు నిజం వినాలనుకుంటున్నాడా? లేదా తన కుమారులు గెలిచారనే వార్త వినాలనుకుంటున్నాడా? ఈ అంతర్గత సంఘర్షణ మొదటి శ్లోకంలోనే ప్రారంభమవుతుంది. స్నేహితులారా, ఈ శ్లోకం కేవలం 5000 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కాదు. ఇది మన రోజువారీ జీవితంలో ప్రతిరోజూ జరుగుతోంది. ఉదాహరణ 1, కార్పొరేట్ ప్రపంచంలో ఒక కంపెనీ CEO గారు తన కుమారుడిని మేనేజర్గా నియమించారు. ఆ కుమారుడు సరిగా పని చేయడం లేదు, టీంను బాధపెడుతున్నాడు. కానీ CEO అతను నా కుమారుడు అని అతనిని రక్షిస్తూనే ఉన్నారు. ఇది ధృతరాష్ట్రుడి మామకాహ మనస్తత్వమే కదా. పాఠం: నాయకత్వంలో పాక్షికత సంస్థను నాశనం చేస్తుంది. ధర్మం, న్యాయం, తటస్థత కావాలి. ఉదాహరణ 2, కుటుంబ వివాదాలు. రెండు సోదరుల మధ్య ఆస్తి వివాదం. తల్లి తండ్రికి తెలుసు ఒక కుమారుడు తప్పు చేస్తున్నాడు. కాని వారు రెండు వైపులా సమానంగా ప్రవర్తిస్తారు, సత్యం చెప్పరు. ఎందుకు? మా పిల్లలు రెండు పర్లు కూడా మాకే కదా అనే మోహం. పాఠం: మౌనం కూడా అన్యాయానికి మద్దతే. సత్యం చెప్పాలి, ధర్మం వైపు నిలబడాలి. ఉదాహరణ 3, న్యాయ వ్యవస్థలో. ఒక న్యాయమూర్తి తన స్నేహితుడి కేసులో తీర్పు ఇవ్వాలి. అతనికి తెలుసు తన స్నేహితుడు తప్పు చేశాడు. కాని స్నేహం, సంబంధాలు అతన్ని ప్రభావితం చేస్తే న్యాయం విఫలమవుతుంది. పాఠం: ధర్మక్షేత్రం అంటే ఏ పరిస్థితిలోనైనా ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉదాహరణ 4, వ్యక్తిగత నిర్ణయాలు. మనం అనేకసార్లు మన మనసులో తెలుసుకుంటాం, ఇది తప్పు. కానీ మనం చేస్తాం. ఎందుకంటే అందరూ చేస్తున్నారు. ఇలా చేస్తే లాభం ఎవరికీ తెలియదు. ఇది ధృతరాష్ట్రుడి అంధత్వమే. పాఠం: మన హృదయం ధర్మభూమిగా మార్చుకోవాలి. నిజాయితీతో, స్పష్టతతో జీవించాలి. స్నేహితులారా, ఇప్పుడు ఒక ప్రశ్న. ధృతరాష్ట్రుడు అడిగిన ఈ ప్రశ్నకు సంజయుడు ఏం సమాధానం చెప్పాడు? తన దివ్యదృష్టితో అతను ఏం చూశాడు? యుద్ధభూమిలో ఏం జరుగుతోంది? దుర్యోధనుడి మనస్తత్వం ఎలా ఉంది? పాండవ సైన్యం ఎంత బలంగా ఉంది? మరి అర్జునుడు, మహాయోధుడైన అతను యుద్ధభూమిలో ఎందుకు విలుపును పడవేశాడు? ఈ అద్భుతమైన కథ తెలుసుకోవాలంటే తదుపరి వీడియో తప్పక చూడండి. భగవద్గీత అధ్యాయం 1 శ్లోకం 2లో సంజయుడి వర్ణన మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. గీత జ్ఞానం అందరికీ అందేలా షేర్ చేయండి. ప్రతి శ్లోకం తెలుగులో వినాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. జై శ్రీకృష్ణ.